ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా? అంత ప్రేమ ఏంటక్క నాపై నీకు? ఒక్కదానివే వచ్చావా, మొత్తం బ్యాచ్ వేసుకొచ్చావా?
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ? ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారు?
Welcome to Disou Stories.
Hey guys, ఈ వ్లాగ్లో మా christmas decor, మేము christmas ఎలా celebrate చేసుకున్నామో అండ్ ఏం సర్ప్రైజ్ గిఫ్ట్స్ వచ్చాయో ఈ వ్లాగ్లో చూసేద్దాం. సో మేమైతే thanks giving next week ఈ christmas ట్రీ సెట్ చేసాము. ఎవ్రీ ఇయర్ thanks గివింగ్కి ఇలా christmas ట్రీ పెడతాము. మేము ఇండియాలో ఉన్నప్పుడు కూడా పెట్టుకునే వాళ్ళం. మా మమ్మీ christmas ట్రీ సెట్ చేస్తే నేను దివ్య డెకర్ చేసేవాళ్ళం. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నాతో పాటు దివ్య కూడా christmas ట్రీ డెకర్ చేస్తుంది.
Say hi. చూడు అప్ప పాప. Baby, where is your baby? Say hi.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
చిన్నప్పుడు మా మమ్మీ డెకర్ చేస్తుంటే నేను దివ్య హెల్ప్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు నేను డెకర్ చేస్తుంటే క్యాండీ వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు. నాకు చాలా క్యూట్ అనిపించింది.
నేను ఎక్క, నా వల్ల కాదది. నా హైట్ ఏంది, దాని హైట్ ఏంది, బొత్తిగా న్యాయం ఉండక్కర్లా.
ఈసారి christmas ట్రీకి just silver and gold theme అనుకున్నాం. So silver balls and gold balls set చేసాం. ఈ ఇయర్ అయితే Candy full excited, like ball set చేయటం కానీ స్టార్స్ ఇట్లా ప్రతిదీ ఒక బేసిక్ ఐడియా అనేది వచ్చింది. యాక్చువల్లీ ఇలాంటి క్యూట్ థింగ్స్ క్యాప్చర్ చేసుకోవటం కోసం మేము youtube స్టార్ట్ చేసాం. డ్రైవ్స్లో సేవ్ చేస్తాం, బట్ ఎప్పుడైనా చూసుకోవాలనిపించినప్పుడు ఇట్లా youtube స్క్రోల్ చేసుకొని మన వీడియోస్ మనమే చూసుకోవచ్చు కదా అని చెప్పి స్టార్ట్ చేసాం. మేము లైట్స్ అయితే వేరేది ఆర్డర్ పెట్టాం, బట్ ఆ టైంకి రాలేదు. సో మేము ఇంట్లో ఉన్న దాంతో అడ్జస్ట్ చేసి ఇట్లా సెట్ చేసేసాం. ఫైనల్లీ christmas ట్రీ డెకరేషన్ అయితే అయిపోయింది. సో ఇది మా సింపుల్ christmas ట్రీ డెకరేషన్. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా మాకు డీసావ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా టెక్స్ట్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ డే. ముందు రోజే నేను క్రిస్మస్ ట్రీ దగ్గర సీక్రెట్ శాంటా గిఫ్ట్స్ పెట్టాను. క్యాండీకి సీక్రెట్ శాంటా వస్తాడంటే నైట్ శాంటాతోనే పడుకున్నాడు. ఈసారి Candy train set and doctor's kit. And evening వచ్చేసి మేము కేక్ కట్ చేసుకున్నాము. ఈ కేక్ వచ్చేసి క్యాండీతో ప్రిపేర్ చేయించాను. అండ్ ఇవి వచ్చేసి సురేష్ నా కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇస్తున్నాడు. నాకైతే అస్సలు తెలీదు. కాస్కో నుంచి మ్యాక్రాన్స్ అండ్ డ్రోన్ తెచ్చాడు. యాక్చువల్లీ నాకు ఆ డ్రోన్ ఎలా యూస్ చేయాలో కూడా నాకు తెలీదు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, but it's cute. Next summer ఇంకా డ్రోన్ షాట్స్తో పిచ్చెక్కిద్దాం. అండ్ మేము చేసుకున్న కేక్ అయితే చాక్లెట్ ఫజ్ కేక్ చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే రెసిపీ షేర్ చేస్తాను. క్రిస్మస్ హాలిడేస్ కదా, సో క్యాండీకి ఏదో ఒక యాక్టివిటీ ఉండాలని చెప్పి ఇట్లా ఏదో ఒకటి చేయిస్తున్నాను. నెక్స్ట్ టైం మీతో కూడా షేర్ చేసుకుంటాను.
మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి. Please vote for me.
Hope you guys like this video. If you like, please like, share and subscribe. Thanks for watching.